నాన్నగారికి ఒంట్లో బాగోలేదు నాన్నగారిని హాస్పిటల్లో జాయిన్ చేశారు టైఫాయిడ్ వచ్చి ఎంత కష్టపడి పెంచాడో కొడుకుని ఒరే నాన్న ఒక్కసారి రారా మీ నాన్నగారు హాస్పిటల్లో ఉన్నారు అప్పుడప్పుడు కలవరిస్తున్నారు ఒక్కసారి రారా అని అమ్మ ఫోన్ చేసింది అమ్మ ఈ మధ్యనే ప్రాజెక్ట్ వచ్చిందమ్మా కొత్తగాను సెలవు పెడితే తీసేస్తున్నారు రిసిషను అమ్మ నాన్నగారికి అంతగా ఒకవేళ ఏమైనా ఇబ్బందిగా ఉంది అని డాక్టర్లు అంటే పిలమ్మ అన్నాడు తల్లి చాలా బాధపడి ఫోన్ పెట్టేసింది ఆ తర్వాత ఇంకా ఆవిడ చెప్పాల నాలుగు రోజులయ్యింది తగ్గిపోయింది భర్తకి ఇంటికి వెళ్ళిపోయారు ఆవిడ సంతోషంగా ఉంది కోడలు ఫోన్ చేసింది ఓ వారం పోయాక మీ అబ్బాయి రాత్రి పగలు ఆఫీస్కి వెళ్ళి ఉద్యోగం చేసి కనపడ్డమని తిన్నారు ఇప్పుడు మీ అబ్బాయికి జాండిస్ అన్నారు హాస్పిటల్కి తీసుకెళ్ళినాము రెండు రోజులు హాస్పిటల్లో ఉండమన్నారు నాన్నగారు నాన్నగారిని కలవరిస్తున్నారు అత్తయ్య గారు మా గారిని తీసుకొని రారా అంది అంటే వెంటనే ఆవిడ కళ్ళొత్తుకొని చూశారా ఫోన్ చేస్తే మొన్న మీరు హాస్పిటల్లో ఉన్నారంటే ధూర్తుడు రాలేదు ఇప్పుడు కోడలు ఫోన్ చేస్తోంది రమ్మని ఇలాగే ఉంటాయి అంది ఆయన అన్నాడు ఏంటే వాళ్ళు పిల్లలు వాళ్ళతోనా పట్టింపు మనం ఉన్నదెందుకు తల్లిదండ్రులం వాడికి కష్టం వచ్చినప్పుడు వెళ్ళడానికి ఎంత బతిమాలాడండి హరిమది ఆనందించిన హరినాక్షి జగమ్ములెల్లా ఆనందించు హరియును జగములు మెచ్చగా గరళము వారించుటప్పు కవలదలాక్షి ఆడపిల్లకి భర్త చాలా ఐశ్వర్యవంతుడు అనుకోండి చిన్న భేషజం ఒకటి ఉంటుంది పుట్టింటి వారికి ఏదో చాలా అవసరం వచ్చింది ఈయన చాలా ఈశ్వర్యవంతుడు ఏమండి మా అన్నయ్యకి అనుకోకుండా చాలా అవసరం వచ్చిందిట మీరు కొంచెం ఒక్క లక్ష రూపాయలు మీరు సర్దకూడదు మీరు సర్దేస్తే వాడు గట్టున పడిపోతాడు తర్వాత ఇచ్చేస్తాడు లేండి అందో నేను అనాలా నేను అడగాల నీ చెప్తే ఆయన ఇవ్వకూడదా అని ఉంటుంది అందుకని మా అన్నయ్య చాలా ఇబ్బందిలో ఉన్నట్టే నిన్ననే ఫోన్ చేశాడు అక్కా ఇలా ఉన్నాను అన్నాడు ఏమిటో రాత్రంతా నిద్రపట్టలేదు అని అన్న ఆహా అని ఆయన ఊరుకు ఎప్పుడు పేపర్ అయినా నేను చెప్పింది చెవికి ఎక్కిందా ఆయన ఆయనంటే తృప్తి ఆయన అనలేదనుకోండి అప్పుడు తానే బయటపడుతుంది సరే ఇద్దానులే ఇద్దానలే కాదు ఇవాళ పంపించండి ఆ పంపించేస్తానులే అన్నాడు అనుకోండి నేను అనాలి అన్నాకి అంటారు మీరు అంటు కదండి ఈ అక్కడి నుంచి ఉన్న తత్వం ఆది దంపతుల దగ్గర నుంచి ఉన్నది ఆయన అన్నాడు మీ అన్నయ్య స్థితికారకుడు కదూ నారాయణుడు శ్రీ మహావిష్ణువు ఆయన ఈ లోకాల్ని రక్షించాలి హరిమది ఆనందించిన హరినాక్షి జగంబులెల్ల ఆనందించం మీ అన్నయ్య రక్షించాలి కానీ హలాహలానికి మీ అన్నయ్య కూడా పారిపోయి వచ్చేసాడు సముద్రం దగ్గర కాబట్టి ఆయన వచ్చి బయట నుంచి బావగారు మీరు గుచ్చేసుకోండి అంటున్నాడు మీ అన్నయ్య సంతోషిస్తే లోకాలు సంతోషిస్తాయి ఎందుకంటే స్థితికారుడు కదా అసలు ఎక్కడున్నాయండి శివకేశవ భేదాలు ఎక్కడా లేవు వాళ్ళిద్దరిది అంత అన్యోన్యత కాబట్టి మీ అన్నయ్య సంతోషిస్తాడు మీ పుట్టింటి వాళ్ళందరూ సంతోషిస్తారు బావగారు నాదుకున్నానని నాకు తృప్తి ఉంటుంది పుచ్చేసుకుంటాను పార్వతి ఏవి విషయం ఎవరి కోసం లోకం కోసం పుచ్చేసుకుంటా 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 అంటే నాకేమైనా అయిపోతుంది అనుకుంటున్నావా శిక్షితు హాలాహలమును భక్షింతును మధుర సూక్ష్మ పలరియ పలరసముక్రియన్ రక్షింతు ప్రాణికొట్లను నేడు వికటబ్జముఖి క్షకారం పడితే కష్టంతో కూడుకున్నదని గుర్తు తేలిగ్గా చెప్తున్నాడు కానీ శిక్షింతు హాలాహలమును హలాహలానికి శిక్ష వేస్తాను భక్షింతును మధుర సూక్ష్మ పలర సముక్రియన్ ఎలా తింటానో తెలుసా విషయాన్ని కిస్మిస్ పండు తిన్నట్టు తింటా దానికి ఏం పళ్ళు ఉండక్కర్లేదు చెగోడీలు పెడితే పళ్ళు ఊడిపోయే రానాలి కానీ కిస్మిస్ పండు పెడితే పళ్ళు ఇదిగండి పళ్ళు అన్నీ ఊడిపోయినా దవడల పెట్ట మధ్యనొక్కేస్తే చక్క టక్కని చితికిపోయి తీయట రసాన్ని జేస్తున్నాయి కాబట్టి శిక్షింతు హాలాహలమును భక్షింతును మధుర సూక్ష్మ ఫలర సమక్రియన్ కాబట్టి పార్వతి ఏ నువ్వేం చేస్తావు తెలుసా మళ్ళీ ఇలాంటి అవకాశాలు దొరుకుతాయో దొరకవు కాబట్టి వీక్షింపు నీవు నేడు వికచబ్జముకి లైవ్ చూడు చక్కగాను నేను తింటుంటే అలా వచ్చి చూడు ఏం బెంగెట్టుకోకు ఏమవుతుందో ఏమవుతుందో అనుకోకు అంటే ఆవిడంది నేనేం బెంగెట్టుకున్నాను అనుకుంటున్నారేంటి మీకు ఎలా చూస్తే అలా చేసుకోండి మొన్న చెప్పానుగా బ్రింగిడివాడు విభుడని మ్రింగిడిదియు గరళమనియు మేలని ప్రజకు మింగమని సర్వమంగళ మంగళసూత్రమునెంత మదినమ్మినదూ మింగేది విషమని తెలుసు మింగుతున్నవాడు భర్త అని తెలుసు లోకం కోసం ఇంగమంది ఆవిడే ఇది వాళ్ళిద్దరు అంటే సరే ఆయన పుచ్చేసుకున్నాడు ఆ విషయాలన్నీ మొన్న చెప్పాను నేను మీతోటి తన చుట్టూ చురసంఘములు జైదిద్ధ్వానం బులన్ బొబ్బిడన్ గంభీర వంబుతో చిడు లోక ద్రోహి హుంపోకురంబని కింగీలత మల్చి కూర్చి కడిగా నంకించి జంబూ ఫలంబున మహావిషముల ఆహారించి హెలాగతి నేరేడు పండు నోట్లో పెట్టుకుని దాన్ని నేను నవరక్కలు ఇలా చపరించేస్తే చప్పరించేస్తే వచ్చేస్తుంది గింజ తుపక్కలు ఎవరి ఎవరిపై ఏర్పడితే వాళ్ళ మీద కాదు ఏ డస్ట్బిన్లో కాబట్టి అలా ఆయన ఏం చేశాడంటే చటుక్రపుచ్చేసుకున్నాడు ఆహలాహలా సరే ఆయనకు పొక్కు కూడా పొక్కెక్కలేదు ఆయన గొప్పతనం అది అని మీకు నేను మనవి చేశాను శంకరాచార్యులు వారి దడ్డు పెట్టుకుని శివానందలహరిలో పరమశివుడి దగ్గరికి వెళ్ళి ఆయన నిందాస్తుతి చేశారు ఎంత చిత్రమైన కవిత్వాలు అండి ఆయన అన్నారు ఒకసారి కైలాసం వెళ్ళారు ఆయన శంకరుడు అన్నాడు దా కూర్చో అన్నాడు అదో చిత్రం ఒక ప్రమిదలో రెండు దీపాలు వెలిగినట్టు అలా ఉంటాయా అండి అని మీకు అనుమానం వస్తుంది ఉంటాయి ఆదివరాహమూర్తి వెంకటేశ్వర స్వామి కనపడలే పరశురాముడికి రాముడు కనపడలా శంకరాచారు వారికి శివుడు కనపడితే మీకు ఏమిటి అభ్యంతరం నేను నా కొడుకు వస్తే ఆత్మావై పుత్రనామాసి నా తేజస్సే నా కొడుకు గురువు గారి తేజస్సే శిష్యుడు అలాగే ఒక ఈశ్వరుడు రెండుగా ఉంటాడు రెండు అవతారాలు ఒకసారి కనపడుతుంటాయి లోకంలో అలా శంకరాచార్యుల వారు పరమశివుడి దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు కూర్చుంటే శంకరుడు ఇలా చూశాడు చూస్తే శంకరాచార్యులు వారు అన్నారు మనం ఎవరింటికన్నా వెళ్ళాం అనుకోండి ఆవిడ లోపలికి ఎడుతుంది అనయా వచ్చారా రెండు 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 లోపలికి అమ్మ ఇప్పుడేం కాఫీ అవి కలపకు ఇప్పుడే తాగొచ్చు అనుసం ఇంకా తాగలేను అంటాడు అంటే ఆవిడ ఇంకో పని మీద పెడుతున్నా వీడు కాఫీ కలపకట్టాడు అదృష్టం అనుకోండి లేదు కలుపుదాం కలుపుదాం అని అనుకోండి ఆవిడ భేషజానికి సరే ఓ కప్పి అన్నాడంటే ఆవిడకి ఇబ్బంది అప్పుడు సరైన ఊరుకోవాలి పాలు లేకపోతే కదా దాన్ని రెట్టించకూడదు కాబట్టి ఆయన అన్నారు శంకరాచారు ఈయన ఏంటి ఇలా చూస్తున్నాడు నన్ను ఏమైనా సత్కరిస్తాడా శివానందలహరి చేశానని అని అశనం గరళం అన్నాడు మీ ఇంటికి వచ్చానని గబుక్కుని ఏమయ్య కాస్త కాఫీ తోత ఆనకే ఎందుకంటే నువ్వు పుచ్చుకునేదేగా నాకు పెడతావు నువ్వు విషం తింటుంటావు నాకో చెంచాడు పెడితే నేను పుచ్చుకోలేదు అశనం గరళం నాకొద్దు శంకర మీరు తినేవి నాకు పెట్టకండి పోన్లేవయా అని ఇలా చూసుకుంటున్నారు ఆయన రాజులు సంతోషిస్తే ప్రభువులు మెళ్ళో హారం తీసి వేస్తారు లాపో నాకేమి హారాలి ఇవ్వకండి నేను మెడలో తీసి వేస్తారేమో ఫోన్లే అని ఇలా చూస్తున్నారు బట్టలచత పెడతాడా ఏమిటి బట్టలు పెడతాడా వసనం చర్మచా ఏనుగు చర్మం కట్టుకుంటావు నాకు పెట్టకండి ఏం బట్టలు ఇలా చూశారు పాపం పాదచారి అయి హిమాచల పర్యంతం తిరిగారు మహానుభావుడు ఫోన్లే ఒక వాహనం ఇస్తే బాగుంటుంది కదా అని ఇస్తాడేమో వాహనం మహోక్ష ఎప్పటి యుద్దు అది ఎన్ని వందల సంవత్సరాల క్రితంలో ఆ ముసలియుద్దు నాకు ఇవ్వకండి మీరు పొరపాటున కూడా మీకు ఉన్నదా ఒకటే వాహనం వాహనం మహోక్ష మరి ఏమి ఇమ్మంటావు మమ దాస్యసి కిం కిమస్తి శంభో తవ పాదాంబు జక్తిమేవ దేహి నాకు ఇవన్నీ వద్దు మీ పాదముల ఎందు భక్తి పండితాల అంటే నిజంగా శంకరుడి దగ్గర ఇవన్నీ చేతకాని ఉన్నాయని మీరు అనుకుంటున్నారా ఆయన నిందాస్తుడి చేశారు ఆయన వైభవం అందుకని భక్తిని అడిగారు ఆయన పాదమలయందు అలా దూర్జుటి కూడా శంకరాచార్యుల వారిని దృష్టిలో పెట్టుకునే స్తోత్రం చేస్తున్నారు ఈ ఈ పద్యాన్ని రచన చేస్తున్నారు కాబట్టి ఆయన హాలాహలాన్ని భక్షించాడు అంటే ఆయన తినడానికి లేక కాదు ఆయనకి ఎవడూ పెట్టేవాడు లేక కాదు శివాలయాల్లో పెట్టే కొబ్బరికాయలన్నీ ఏమైపోయినట్టు అది కాదు మనని రక్షించడానికి ఆయన హాలాహలం బుచ్చుకున్నాడు తెల్లగా మణిలా ఉండేటటువంటి శంకరుడి కంఠం మీద మచ్చ పడింది గరళకంఠుడు నీలకంఠుడు శ్రీకంఠుడు అయ్యాడు మనకోసమని ఒంటి మీద మచ్చ తెచ్చుకున్నాడు మహానుభావుడు చిన్న మచ్చ వస్తే అబ్బో ఇంత అందమైన ఒళ్ళు మచ్చ వచ్చిందని ముప్పై ప్లాస్టిక్ సర్జరీలు చేయిస్తారు ఆయన లోకానికి మచ్చ తెచ్చుకున్నవాడు లోకం కోసం మచ్చ తెచ్చుకున్నవాడు కాబట్టి శంకర నువ్వు విషం తినడం వల్ల కదా మేము బతికున్నాం లేకపోతే ఎప్పుడో హలాహలంలో అందరం కాలిపోతాం కాబట్టి శంకర నువ్వు కదా లోక శంకరుడు అంటే శంకరోతి శంకర లోకమునకు శుభం చేసేవాడి అంటే నువ్వేనయ్యా తండ్రి కాబట్టి వన్నీ ఏనుగుతూలు దుప్పటము బువా కాల